మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
కేజీఎఫ్ విజయాల తర్వాత యష్ తదుపరి ప్రాజెక్టులపై అభిమానుల్లో తీవ్ర ఆసక్తి నెలకొంది. టాక్సిక్ సినిమా వివరాలతో పాటు PS మిత్రన్ దర్శకత్వంలో Yash 21 రాబోతోందనే వార్తలు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. 21. సాధారణంగా ఏ సినిమా ఇండస్ట్రీలో అయినా సరే ఒక హీరో మంచి సక్సెస్ అందుకున్నారు అంటే నెక్స్ట్ ఆయన చేసే ప్రాజెక్టేంటి అంటూ అభిమానులు సైతం ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. ఇంకొంతమంది హీరోల విషయంలో అయితే ఇంకా ఒక సినిమా సెట్పై ఉండగానే మరో సినిమా గురించి ఆలోచనలు మొదలుపెడతారు. ఈ క్రమంలోనే ఒకప్పుడు సీరియల్స్ ద్వారా కెరియర్ మొదలుపెట్టి ఆ తర్వాత పలు చిత్రాలలో హీరోగా నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్న హీరో యాష్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన కేజీఎఫ్ చిత్రంతో సంచలనం సృష్టించారు. కేజీఎఫ్ 1, 2 చిత్రాలతో ఏకంగా పాన్ ఇండియా హీరోగా పేరు సొంతం చేసుకున్న ఈ చిత్రాలతో భారీ కలెక్షన్స్ వసూలు చేసి అరుదైన రికార్డులు కూడా అందుకున్నారు. ఇదిలా ఉండగా కేజీఎఫ్ 1, 2 చిత్రాల తర్వాత యష్ ఏ జానర్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు, డైరెక్టర్ ఎవరు, నిర్మాణ సంస్థ ఎవరు అంటూ ఇలా పలు విషయాలు వైరల్ అయ్యాయి. దీంతో ఈ సినిమా తర్వాత చాలా గ్యాప్ తీసుకుని టాక్సిక్ అంటూ మూవీ ప్రకటించారు. Geeta Mohandas దర్శకత్వంలో గ్యాంగ్ స్టార్ మూవీగా రాబోతోంది. ఈ చిత్రానికి యష్ కథను అందించారు. ఇందులో నయనతార కియారా అద్వానీ, తారా సుతారియా, హుమా ఖురేషి, అక్షయ్ ఒబెరాయ్, సుదేవ్ నాయర్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. KVN Productions, Monster Mind Creations బ్యానర్లపై వెంకట్ కె నారాయణ్ యష్ ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మిస్తున్నారు. యష్ 19వ సినిమాగా రాబోతున్న ఈ సినిమా 2026 మార్చి 19వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా ఈ సినిమా తర్వాత ఎవరితో సినిమా చేయబోతున్నారు అని అభిమానులు అప్పుడే ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తుండగా తాజాగా ఒక వార్త తెరపైకి వచ్చింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ప్రస్తుతం టాక్సిక్ సినిమాతో పాటు హిందీ రామాయణ చిత్రాలలో కూడా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో Ravanasura పాత్ర పోషిస్తున్నారు. అంతేకాదు, ఈ చిత్రానికి సహనిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారు. ఈ రెండు చిత్రాలు ఇంకా తెరపై ఉండగానే ఈయన సర్దార్ డైరెక్టర్ PS మిత్రన్తో కలిసి సినిమా చేసే అవకాశం ఉందట. మిత్రన్ చెప్పిన సైన్స్ ఫిక్షన్ కథకు సానుకూలంగా స్పందించారని చర్చలు విజయవంతమైతే ఈ ప్రాజెక్టు వచ్చే ఏడాది మొదట్లోనే ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఏది ఏమైనా కేజీఎఫ్ తర్వాత టాక్సిక్ సినిమా కోసం చాలా గ్యాప్ తీసుకున్న యష్ ఇప్పుడు ఆ గ్యాప్ లేకుండానే వెంటనే మరో కొత్త మూవీని ప్రకటించడానికి సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ఏది ఏమైనా యాష్ కూడా ఇప్పుడు అందరిలాగే జోరు పెంచారని అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
బిగ్ బాస్ హౌస్లో కాస్ట్యూమ్స్ కష్టాలు, కొత్త బట్టలు కావాలంటే తిప్పలే. మొత్తం మీద టాక్సిక్, రామాయణం చిత్రాలతో పాటు PS మిత్రన్ సినిమాతో యష్ వరుస ప్రాజెక్టులతో బిజీ కానున్నారు. యష్ నుంచి వస్తున్న ప్రతి అప్డేట్ కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.